Praise the Lord. దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాగ్దానం, సామెతల గ్రంథం 9వ అధ్యాయము 11వ వచనం. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఆమెన్. అవును దేవుని బిడ్డలారా, ప్రభు మన నూతన సంవత్సరంలో మనకిస్తున్న వాగ్దానం, ఆయన వలన మనకు దీర్ఘాయువు కలుగుతుంది, జీవించే సంవత్సరాలు అధికం చేస్తాడు. ఆ సంవత్సరాలు ప్రభువులో జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ కృతజ్ఞతలు, మీరు ఇచ్చిన దిన వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతలు స్వామి. నా వలన నీకు దీర్ఘాయువు కలుగుతుంది, నీవు జీవించే సంవత్సరంలో అధికములవని చెప్పావు. నీ బిడ్డలందరినీ కూడా దేశ విదేశాల్లో చూస్తున్నటువంటి నాయనా, చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు అందరినీ కూడా అన్ని రకాల వయసు వారిని మీరు ఆ విధంగా జీవింపచేసి ఆశీర్వదించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని యొక్క ఆశీర్వాదాలు, శాశ్వత జీవము మనకు సదాకాలం తోడైనుగాక. ఆమెన్. God bless you.